నమస్కారం, నేను మీ కొల్లిపర ఎస్ఐఎన్సి ప్రసాద్ మాట్లాడుతున్నాను. మనకు మన ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ఈ గవర్నెన్స్ మనమిత్రాన్ని ప్రవేశపెట్టింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఎఫ్ఐఆర్ గురించి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఇచ్చిన రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ మీరు వాట్సాప్లో మీ నెంబర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఈ చలన పే చేయాలనుకున్నా, ఈ చలన మీ బండి మీద ఉన్న తెలుసుకోవాలన్నా, అలాగే మీ యొక్క కేసు ఎఫ్ఐఆర్ యొక్క స్థితి తెలుసుకోవాలన్నా త్రూ మీ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారా తెలుసుకోవచ్చు. అది ఎలాగో మీరు ఈ వీడియోలో చూస్తారు ఇప్పుడు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు సేవలను మరింత సులభంగా, వేగంగా అందించేందుకు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పోలీస్ సేవలు ప్రజలకు మరింత చేరువయ్యాయి. ఇచ్చిన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి గాని స్క్రీన్పై కనిపిస్తున్న తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది మొబైల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఆటోమేషన్ ద్వారా వచ్చిన మెసేజ్లో సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసి స్క్రోల్ చేసి వచ్చిన శాఖలో పోలీస్ శాఖ సేవల మీద క్లిక్ చేసి ఈ క్రింది పోలీస్ సేవలను పొందండి. ఎఫ్ఐఆర్ పొందండి. ఎఫ్ఐఆర్ స్థితిని పొందండి. ఈ చలాన్ వివరాలు పొందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల అవసరాలను గుర్తించి సాంకేతికతను ప్రజాసేవలో సమర్థవంతంగా వినియోగిస్తూ ఈ సేవల వల్ల ప్రజల్లో సంతోషం, భద్రత, విశ్వాసం పెరిగి డిజిటల్ పాలనకు ఆంధ్రప్రదేశ్ ఒక ఆదర్శంగా నిలుస్తోంది.
చూశారుగా ఇప్పుడు మీరు ఈ వీడియోలో ఎలా వీడియో ఎఫ్ఐఆర్ డౌన్లోడ్ చేసుకోవాలో, ఈ చలనా పే చేయాలన్నా చూశారు కదా. కాబట్టి మీరందరూ మన ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మనమిత్ర వాట్సాప్ ఈ గవర్నెన్స్ సేవల్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.